అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 11th April Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. ఇవాళ 11th April Eid Ramzan సందర్భంగా మార్కెట్స్ సెలవు తీసుకున్నాయి. రేపు యథావిధిగా వీకెండ్ రోజున మార్కెట్స్ పనిచేస్తాయి. ఇంటర్నేషనల్ మార్కెట్స్ ట్రెండ్ ఒకసారి చూస్తే most of the Asian markets అన్నీ కూడా ఎక్సెప్ట్ షాంఘై అన్ని మార్కెట్స్ కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ 0.6%, కాస్పీ 0.5% మేర, హాంకాంగ్ 1 శాతానికి పైగా నష్టాలని నమోదు చేస్తుంటే షాంఘై 0.25% పైగా లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq 0.8%, S&P 500 0.9%, Dow Jones 1 శాతానికి పైగా నష్టాలని నమోదు చేశాయి. Stock future slip on Wednesday evening as the traders brace for another inflation report. So inflation report కొద్దిగా నెగిటివ్గా రావచ్చేమో అన్న ఒక అంచనాల కారణంగా మార్కెట్స్లో కొద్దిగా సెల్ ఆఫ్ అయితే చూసారు. ఆయిల్ ప్రైజెస్ $90 పైన ట్రేడ్ అవుతున్నాయి. $91 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది క్రూడ్ ఆయిల్. గోల్డ్ చూస్తే క్రిప్టో కరెన్సీ $2,360 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $71,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. The super core inflation measure shows Fed may have a real problem on its hands. Hot US inflation data pushes markets rate cut expectations to September. 10-year Treasury yields jump back about 4.5% after March inflation tops estimates. So US inflation అనుకున్న దానికంటే ఎక్కువగా రావడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే US Inflation కట్టడి అవుతేనే, ఎందుకంటే ఇంతకాలం పాటు వాళ్ళు వడ్డీ రేట్లు తగ్గించకపోవడానికి ప్రధానమైన కారణం ఇన్ఫ్లేషన్. ఇప్పుడు యుఎస్ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ 3.5% మేర నమోదు కావడం ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద, అండ్ ప్రీవియస్ మంత్స్తో పోలిస్తే 0.4% మేర పెరగడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. ఆందోళన ఇన్ సెన్స్ మనకు ఆందోళన ఏం లేదు, యుఎస్లో ఇన్ఫ్లేషన్ కట్టడి చేయాలి అంటే వడ్డీ రేట్లు పెంచడం ఒకటే ఏకైక మార్గం అని చెప్పి అక్కడ వడ్డీ రేట్లు గణనీయంగా పెంచారు. ఇప్పుడు గతంలో ఫెడ్ చీఫ్ ప్రామిస్ చేసినట్టు ఈ ఏడాది 3 సార్లు వడ్డీ రేట్ల తగ్గింపు కోత ఉండవచ్చని చెప్పి ఆయన ప్రకటన చేసినప్పటికీ కూడా ఇన్ఫ్లేషన్ కట్టడి కాకపోవడం వల్ల, అంటే వడ్డీ రేట్లు పెంచినా కూడా ఇన్ఫ్లేషన్ కట్టడి కావట్లేదు అంటే సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం కనిపిస్తుంది. ఆ ప్రాబ్లంను అడ్రస్ చేయకుండా, మేజర్ ప్రాబ్లం అడ్రస్ కాకుండా వడ్డీ రేట్లు పెంచడం ఒకటే చేస్తున్నారు అన్న ఒక భావన మార్కెట్స్లో ఉంది. కాబట్టి మేబీ వడ్డీ రేట్ల తగ్గింపు కు సాధారణంగా ఇక్కడ ఒక బ్రేక్ పడే అవకాశం అయితే ఉంది. అంటే ఇమ్మీడియట్గా వడ్డీ రేట్లు తగ్గుతాయేమో అనుకున్నారు, బట్ సెప్టెంబర్ వరకు తగ్గే ఛాన్సెస్ లేవని చెప్పి ఈ ఇన్ఫ్లేషన్ డేటా బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కొద్దిగా నెగిటివ్ ఫ్యాక్టర్స్. అందువల్ల నిన్న అమెరికన్ మార్కెట్స్లో వీక్నెస్ చూసాం, ఇవాళ ఏషియన్ మార్కెట్స్ కూడా బలహీనంగా ఉన్నాయి. సో ఇవాళ మన మార్కెట్ సెలవు తీసుకున్నాయి కాబట్టి సో రేపు మన మార్కెట్స్లో కొద్దిగా నెగిటివ్ ఉండొచ్చు. అండ్ దీనికి తోడు వీకెండ్ మోడ్లో కూడా ఉంటాం కాబట్టి మనం, అండ్ నెక్స్ట్ వీక్ కూడా మనకి శ్రీరామనవమి సందర్భంగా మార్కెట్స్ ఒకరోజు సెలవు తీసుకుంటున్నాయి, బుధవారం రోజు అనుకుంటాను. సో ఆ రోజు కూడా మార్కెట్స్లో ఒక బలహీనత, అంటే వరుస సెలవులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం ఇది. And Fitch lowers China outlook to negative on steady rise in debt. So అక్కడ అప్పులు విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి ఫిచ్ చైనా ఓవరాల్గా దేశ సార్వభౌమ రేటింగ్ని నెగిటివ్లోకి మార్చడం కూడా కొద్దిగా అంటే మనకి పాజిటివ్ అయ్యే అంశంగా ఇక్కడ మనం భావించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ chain reaction, Apple jobs in India set for 3x jump in 3 years. Ecosystem may employ 5 lakhs as company moves 50% supply chain from China. So China నుంచి విపరీతంగా పెద్ద ఎత్తున దాదాపు 50%కి పైగా ఎకోసిస్టమ్ని కానీ లేకపోతే వాళ్ళ సప్లై చైన్ మెకానిజంని కానీ ఇండియాకి మార్చాలి అనే ఉద్దేశంతో యాపిల్ సంస్థ భావిస్తున్న తరుణంలో ఇక్కడ యాపిల్ ద్వారా ఇండియాలో ఎంప్లాయ్మెంట్ దొరుకుతున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరగబోతోంది. దాదాపుగా 3x మూడేళ్లలో 3 రెట్లు ఈ జాబ్ ఎంప్లాయ్మెంట్ అయితే పెరిగింది. ఈ ఎకోసిస్టమ్ వల్ల దాదాపు 5 లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు యాపిల్ ద్వారా లభించబోతున్నాయి, లభించాయి అన్నది ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. అంటే ఒక పెద్ద కంపెనీ కనుక వస్తే దేశానికి దాని ద్వారా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, ఎంత భారీ స్థాయిలో జాబ్ క్రియేషన్ చేయగలుగుతుంది అనేందుకు ఇది ఒక సంకేతంగా మనం భావించాలి. సో అందువల్లే ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కోసం దేశాలు ఆరాటపడుతూ ఉంటాయి. దీనివల్ల అంటే ఇండియాలో తయారయ్యే phones and made in India phones and ఇక్కడే జాబ్ ప్లేస్మెంట్స్ కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఎకానమీని మరింత ముందుకు తీసుకెళ్తాయి. Government ends easy tax relief for Mauritius based FPIs. ఇక్కడ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో మారిషస్ రూట్ ద్వారా వచ్చి ఆ ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ నుంచి రావడము, ఆ ట్యాక్స్ రిలీఫ్ పొందే పద్ధతిని మెల్లిగా మన వాళ్ళు దూరం పెడుతున్నారు. And Invesco hits wall on mutual fund street may exit. ఇక్కడ Invesco US based asset management company దాదాపు 86,000 కోట్ల రూపాయలున్న ఈ అసెట్స్ అండర్ మేనేజ్మెంట్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు తమ వ్యాపారం నుంచి మెల్లగా వైదొలిగే ఆలోచనలో ఉన్నారు. Inks option deal to sell remaining 40% to IIHL. ఇక్కడ ఇంటర్నేషనల్ హోల్డింగ్స్ హిందూజాకి చెందిన ఇండ్ ఇంటర్నేషనల్ హోల్డింగ్ కంపెనీకి వాళ్ళ వాటాను విక్రయించారు 60% మేర. సో మిగిలిన 40% కూడా దశల వారీగా విక్రయించి ఈ వ్యాపారం నుంచి ఇండియా నుంచి వాళ్ళు బయటికి వెళ్ళబోతున్నట్టు ఒక సంకేతం, ఒక మేజర్ మూవ్ ఇది.
అండ్ డిఎంఆర్సి ఇక్కడ రిలయన్స్ ఇన్ఫ్రాకి ఒక చంపపెట్టు లాంటి ఒక చాలా నెగిటివ్ న్యూస్. అందువల్ల స్టాక్లో ఒక 20% మేర చూసాం. సో చంద్రచూడ్ గారు సిజేఐ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఓవరాల్గా ఇండియన్ ఆర్బిట్రేషన్ సిస్టమ్ మీద, భారతీయ న్యాయ వ్యవస్థ మీద సో ఒక మరింత గౌరవాన్ని పెంచే విధంగా ఆయన చేయడము, ఇక్కడ ప్రధానంగా ఇండస్ట్రీ అంతా కూడా ఒకసారి దీని గురించి తీవ్రమైన చర్చ అటు కార్పొరేట్ సర్కిల్స్లో కానీ ఇటు న్యాయ వ్యవస్థలో కానీ దీని మీద జరుగుతుంది. 2021 verdict grave miscarriage of justice అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే గతంలో రిలయన్స్ ఇన్ఫ్రాకి 8,000 కోట్ల రూపాయలు ఆర్బిట్రేషన్ ఇవ్వాలి అంటే డిఎంఆర్సీ నుంచి, ఢిల్లీ మెట్రో రైల్ నుంచి అనిల్ అంబానీ కంపెనీ రిలయన్స్ ఇన్ఫ్రాకి ఇవ్వాలి అని చెప్పి ఏదైతే గతంలో ఒక ఇది చేశారో దాన్ని తోసిపుచ్చడం బట్టి చూస్తే court order says metro operator entitled to refund for all DAMEPL payments. So ఇదొక మేజర్ న్యూస్, ఇది రిలయన్స్ ఇన్ఫ్రాకి నెగిటివ్ న్యూస్ అవుతుంది. అందువల్ల స్టాక్లో నిన్న ఇంపాక్ట్ చూసాం. At the same time Supreme Court refuses to accept Patanjali's apology. So unconditional unqualified apology వాళ్ళు చెప్పినప్పటికీ కూడా పతంజలి నుంచి అటు రామ్దేవ్ బాబా కానీ వాళ్ళ CEO Balakrishna కానీ ఎండి ఆచార్య బాలకృష్ణ చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు దీన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో కూడా లేదు. ఎందుకంటే ఎన్నోసార్లు క్రిమినల్ ఒక కంటెంప్ట్, సో సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కంటెంప్ట్ పదే పదే చేస్తూ ఉండడాన్ని కొద్దిగా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. IITs strive to beat placement winter blues. At least 30% of student across older premier tech institutes have not received job offers. ఉద్యోగాలు లేని పరిస్థితి ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ రెండు ప్రధానమైన వార్తలు మనం గమనించాలి. Small and mid cap funds record first outflows in 30 months in March. So ఈ మార్చ్లో రెండున్నరేళ్లలో ఎప్పుడూ లేని విధంగా స్మాల్ అండ్ మిడ్ క్యాప్స్లో అవుట్ఫ్లోస్ అంటే రిడమ్షన్ ప్రెషర్ స్టార్ట్ అయింది, రిడమ్షన్స్ మెల్లగా వస్తున్నాయి అనేది ఒక అంశం. అంటే ఇక్కడ మార్కెట్స్ బాగా పీక్గా ఉన్న లెవెల్లో, బాగా ఎలివేటెడ్గా ఉన్న లెవెల్స్లో జనాలు కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారు అనే ఒక సంకేతం ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ సంకేతం దేని వరకు అంటే ఎంతవరకు అంటే ఈ రిడెంప్షన్ ప్రెషర్ ఎంత దాకా వస్తుంది, సో ఎంతవరకు డబ్బులు తీసుకోవడానికి జనాలు ఆసక్తి చూపిస్తారు, ఇవన్నీ కూడా మనకు త్వర త్వరలో తెలుస్తాయి. ఎందుకంటే మార్కెట్స్ బాగా పీక్గా ఉన్న ఈ పాయింట్ ఆఫ్ టైంలో జనాలు వాళ్ళ వాళ్ళ ఎన్ఏవీస్ కానీ వాళ్ళ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కానీ మంచి గ్రీన్లో కనిపిస్తూ ఉంటాయి. ఒక ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నారు, చేసుకుంటున్నారు. సో ఈ సినారియో కంటిన్యూస్గా అవుతే అప్పుడు మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో మనం కొద్దిగా జాగ్రత్త పడాల్సిన సమయం ఆసన్నం అవుతుంది. ఈ డేటా పాయింట్ని మనం ఎప్పటికప్పుడు ఖచ్చితంగా గమనిస్తూ ఉండాలి. అండ్ సెక్టోరల్ థిమాటిక్ ఫండ్స్లో బిగ్ డ్రా ఉంది. అంటే ఈ వీటి నుంచి తీసుకుంటున్నారని. At the same time SIP contribution at all time high of 19,271 crores in March. So March నెలలో గతంలో ఎప్పుడు లేని విధంగా దాదాపు 20,000 కోట్ల రూపాయల మేర సిప్ ద్వారా మార్కెట్స్లోకి, మ్యూచువల్ ఫండ్స్లోకి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. సో ఈ mismatch net inflow net outflow, ఈ అవుట్ఫ్లోలో ఎక్కువ ఉంటేనే అప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ ఈ డేటా పాయింట్ని ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. 5,000 points in 80 days turbo charged by FPIs and domestic flows. 80 రోజుల్లోనే 5,000 పాయింట్ల మార్క్ని, 5,000 పాయింట్లని జంప్ చేయడం అనేది అంత సామాన్యమైన విషయం అయితే కాదు. సో మార్కెట్స్లో అటు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నుంచి మద్దతు లభిస్తుంది, డొమెస్టిక్ ఇన్ఫ్లోస్ నుంచి, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నుంచి కూడా మద్దతు లభిస్తున్న ఈ మార్కెట్స్ ఈ టర్బో చార్జ్ 75,000 నుంచి 1 lakh mark ఎప్పుడు, ఆ పై మార్క్ ఎప్పుడు అని చెప్పి మనం నెక్స్ట్ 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 ఆ పై నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా ఆ నెక్స్ట్ ఇంకా ఎంతవరకు పెరుగుతాయి అనేది మనకు ఆశ ఆరాటం ఎక్కువ ఉంటుంది మార్కెట్స్లో ఉన్న వాళ్ళకి. So Nifty 50 companies likely to log double digit profit growth in Q4. నాలుగో క్వార్టర్లో చాలా companies, select auto, finance, pharma కంపెనీలు డబుల్ డిజిట్ గ్రోత్ని, రెండంకెల వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉంది. ప్రాఫిట్స్ పరంగా 16% మేర, రెవెన్యూలో 7.5% మేర వృద్ధి నమోదు చేసినప్పటికీ మార్జిన్స్లో కొద్దిగా క్షీణత నమోదు కావచ్చు అనేది ఒక అంచనా. IT banking take the reins from manufacturing to drive rally. ఇక్కడ ఒకప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఓవరాల్గా నిఫ్టీ కూర్పులో అలాగే సెన్సెక్స్ కూర్పులో ప్రధానమైన పాత్ర పోషించేవి. అయితే అవి మెల్లమెల్లగా తగ్గిపోతూ banking and financial services, IT ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఇప్పుడు ఓవరాల్ కంపోజిషన్లో అంటే నిఫ్టీకి ఆర్ సెన్సెక్స్కి 100 మార్కులు వేస్తే 100 మార్కులు 27 మార్కులు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్కి, మిగిలిన ఐటీకి దాదాపు 17 మార్కులు పడతాయి. తర్వాత కన్జ్యూమర్ డిస్క్రిషనరీకి 20 మార్కులు పడతాయి. అలా కూర్పు అంటాం కదా, ఆ కూర్పులో భాగంగా ఒకప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేది, ఇప్పుడు IT and banking వైపు మళ్ళింది. Vodafone Idea's 20,000 crores FPO likely next week. So వచ్చే వారం వోడాఫోన్ ఐడియాకి చెందిన 20,000 కోట్ల రూపాయల ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ రాబోతోంది. సో ఇప్పుడున్న 15 రూపాయల ప్రైస్తో పోలిస్తే సిగ్నిఫికెంట్ డిస్కౌంట్తో దీన్ని ఆఫర్ చేయవచ్చు. 2,15,000 కోట్ల రూపాయల అప్పున్న కంపెనీలో మీరు స్టిల్ ఇంకా ఇన్వెస్ట్ చేయాలి, ఆ కంపెనీలో ఏదో అద్భుతాలు జరుగుతాయని చెప్పి మీరు ఇన్వెస్ట్ చేసి ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్లో చేశారంటే ఓన్లీ దేవుడు మాత్రమే మనల్ని కాపాడగలడు, ఇంకెవరు కాదు ముమ్మాటికి కూడా. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో no stopping the bulls, Sensex at 75,000 and rising, 6,800 crores PLI disbursed in FY24. So first పేజ్లో ఇది. And iron ore price recovery steady, demand positive for NMDC. So ఎన్ఎండిసికి ఇది ఒక పాజిటివ్ అంశం అవుతుంది. ఐరన్ ఓర్ ప్రైస్లో రికవరీ అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం.
ఇక 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం ఏప్రిల్ 22వ తారీఖున ప్రారంభం కాబోతుంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయుక్తమైన ప్రోగ్రామ్. సో మీరు షార్ట్ టర్మ్ ట్రేడ్ చేయొచ్చు, లేదా లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్గా ఉండవచ్చు. సో ఎక్కడ ఎంట్రీ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలి, క్విక్గా ఎంట్రీ ఎగ్జిట్స్ తీసుకోవడము, హెడ్జింగ్ స్ట్రాటజీస్ పెట్టుకోవడము, మన పోర్ట్ఫోలియో పెద్ద పోర్ట్ఫోలియో ఉంటే ఆ పోర్ట్ఫోలియోని హెడ్జ్ చేసుకొని మనం ట్రేడ్ చేసుకోవడము, ఆప్షన్స్ తీసుకోవడం, ఇలా చాలా అంశాలు మీరు వెరీ బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ స్ట్రాటజీస్, అడ్వాన్స్డ్ వ్యూహాల వరకు మీరు నేర్చుకునే అవకాశం ఈ 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమంలో లభించబోతోంది. సో ఇది పూర్తిగా ట్రేడర్స్ మాత్రమే అని చెప్పలేం, ఇన్వెస్టర్స్ కూడా దీని నుంచి ఈ కార్యక్రమం నేర్చుకొని ఈ 100 రోజుల కార్యక్రమంలో మీరు కూడా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ అయ్యేందుకు ఒక మార్గం లభిస్తుంది. ఫుల్ లెంత్ ట్రేడర్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ నెంబర్స్ని సంప్రదించండి. మీరు వాట్సాప్కి నెంబర్ హాయ్ అని చెప్తే కూడా మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. సో ఇది ఈరోజు కార్యక్రమం. Thank you so much. Have a great day.